Welcome to Prajaakshethram. AP fiber net చైర్మన్గా జీవీ రెడ్డి గారు ప్రజలకు జవాబుదారీగా ఉండాలనుకోవడమే చివరకు ఆయన్ను రాజకీయాల నుంచి తప్పుకునేలా చేసిందని ఆయన రాజీనామా అనంతరం ఏపీ ఫైబర్ నెట్లో జరుగుతున్న పరిణామాలను బట్టి అర్థమవుతుంది. జీవీ రెడ్డి గారి రాజీనామా అనంతరం గత నెల రోజుల్లోనే ఫైబర్ నెట్లో అక్రమంగా విధుల్లో ఉన్న దాదాపు 700 మందిని తొలగించడంతో జీవీ రెడ్డి గారు చెప్పింది నిజమని తేలిపోయింది. జీవీ రెడ్డి గారు చేసిన ఆరోపణలు, ఆయన రాజీనామా ప్రభుత్వానికి, టీడీపీకి ఇబ్బందిగా మారడంతో అప్పట్లో అధికారుల నుంచి నివేదిక తెప్పించుకున్న ప్రభుత్వం ఫైబర్ నెట్లో అంతా బాగానే ఉందని, అప్పటికే దాదాపు 400 మందిని విధుల్లో నుంచి తొలగించినట్టు నివేదిక ఇవ్వడంపై పత్రికల్లో చూశాం. అయితే ఆ నివేదిక కాస్త అప్పటికీ ప్రభుత్వంపై మరక పడకుండా వచ్చిన నివేదికగా కనపడుతుంది. ఎందుకంటే అప్పుడే 400 మందిని తొలగించి ఉంటే గత నెల రోజుల్లోనే మళ్లీ వందల మందిని ఎలా తొలగించగలరు? గత నెలతో ఫైబర్ నెట్లో అవుట్సోర్సింగ్ ఉద్యోగుల కొరకు ఒప్పందం చేసుకున్న సంస్థ గడువు పూర్తవడంతో ఆ సంస్థతో ఉన్న ఒప్పందాన్ని ముగించారు. దీంతో గతంలో ఏపీ ఫైబర్ నెట్లో నియమించిన ఉద్యోగులను సైతం తొలగించారని అనుకోవాలి. ఈ తతంగం అంతా గమనిస్తే జీవీ రెడ్డి గారి రాజీనామాకు ముందు ఫైబర్ నెట్లో ఏ ఒక్కరిని తొలగించలేదని అర్థం అవుతుంది. కాబట్టి ఫైబర్ నెట్ అంశంలో జీవీ రెడ్డి గారు చెప్పింది 100కి 100% నిజమనే అనుకోవాలి. ఈ వ్యవహారంలో తప్పంతా జీవీ రెడ్డి గారు మీడియా ద్వారా ఫైబర్ నెట్లో జరుగుతున్న తంతును నేరుగా ప్రజలకు చెప్పడమే. టీడీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఫైబర్ నెట్ కేంద్రంగా చేసిన ఆరోపణలను జీవీ రెడ్డి గారు చైర్మన్ అయ్యాక ఆధారాలతో నిగ్గు తేల్చారు. వైసీపీకి చెందిన వందల మందికి ఫైబర్ నెట్ కోసం పని చేయకపోయినా జీతాలు ఇచ్చారని, అలాంటి వారిని గుర్తించి విధుల్లో నుంచి తొలగించాలని చైర్మన్గా ఆదేశించినా అధికారులు చర్యలు తీసుకోవడం లేదని జీవీ రెడ్డి గారు మీడియా ద్వారా చెప్పడం అందరికీ తెలిసిందే. ఇలా నేరుగా మీడియా ముందుకు రావడంపై మందలించడంతో జీవీ రెడ్డి గారు రాజీనామా చేయడం తెలిసిందే.